మహాభారతం ఆధారంగా వచ్చిన తెలుగు సినిమాలు అన్నమాట. అదేంటంటే బాలభారతం, మాయాబజారు, భీష్మ, నర్తనశాల, వీరాభిమన్యు, దానవీర శూరకర్ణ, పాండవ వనవాసము, ఏకలవ్య ఇలాంటివి అన్నమాట. అంటే మహాభారతం ఆధారంగా వచ్చిన తెలుగు సినిమాలు అన్నమాట. ఎందుకంటే భారతం తెలుసా అని మనం ఎవరిని అడిగితే మన తెలుగు సినిమాలలో చాలా విషయాలను చెబుతున్నాయి అన్నమాట. రామాయణ మహాభారతాలపై మన పాఠ్య పుస్తకాల్లోని కొంత ద్వారా తెలుసుకుంటే మన సినిమాల ద్వారా కూడా కొంత విషయాలు తెలుసుకోవచ్చు అనమాట. అలాగే మహాభారతం అంటేనే పాండవులకు కౌరవులకు మధ్య జరిగిన జరిగిన వారు మాత్రం మనం అనుకుంటాం. మహాభారతంలో ఎన్నో ఎపిసోడ్స్ ఉన్నాయి, క్యారెక్టర్స్ కూడా ఉన్నాయి, వీరత్వాలు శూరత్వాలు కూడా ఉన్నాయన్నమాట. చీటింగ్ ఉంది, నిజాయితీ ఉంది, ట్రూత్ కోసం నిలబడిన వారు కూడా ఉన్నారు, గొప్ప ఉమెన్లు ఉన్నారు, ఆటవిక వీరులు ఉన్నారు. వీరందరి గురించి మనం తెలుసుకోవాలంటే ఈ సినిమాల ద్వారా మనం కొంతవరకు తెలుసుకోవచ్చు కూడా. ఎందుకంటే మహాభారతానికి సినిమాల ద్వారా కొంతవరకు పరిచయం కూడా ఏర్పడింది మనకు. ఇప్పుడు మహాభారతంలో పాండవులు రాజ్యం కోల్పోయి అరణ్యవాసం చేస్తారు, అజ్ఞాతవాసం కూడా చేస్తారు. కొన్ని సందర్భాల్లో లైఫ్లో ఇలాంటి సవాళ్ళు కూడా వస్తాయి. పాండవులు భయ భయపడలేదు, అరణ్యవాసం చేసి అజ్ఞాతవాసం చేసి మళ్ళీ యుద్ధం చేసి గెలిచారు. అరణ్యవాసం అంటే అడవుల్లో ఉండడం, అజ్ఞాతవాసం అంటే ఐడెంటిటీని దాచి బతకడం, ఇదనమాట. ఇవాళ ప్రపంచంలో చాలా చోట్ల వార్స్ జరుగుతున్నాయి, యుద్ధాలు జరుగుతున్నాయి. వారిని ప్రజలు కోరుకోరు, పాలకులే కోరుకుంటారు. వాళ్ళకు కావాల్సిన కోసం కొట్లాడుకుంటారు. కానీ వారు ఆపడానికి కొంతమంది ట్రై చేస్తారు. పీస్ పీస్ అంబాసిడర్గా మారి వారు వద్దని మంచి మాట చెప్తారు. భారత్లో భారతంలో కృష్ణుడు అలాంటి పాండవులకు కౌరవులకు రాయబారం చేయడని మనం చూడొచ్చు, కానీ కుదరలేదు. మహాభారతంలో ద్రోణుడు వంటి గొప్ప టీచరు ఉన్నాడు, శకుని వంటి విలన్ ఉన్నాడు, మాటలు వినని మొండికేసే దుర్యోధనుడు ఉన్నాడు. వీళ్ళందరి నుంచి మనం నేర్చుకోవాల్సిన లెసన్స్ చాలా వరకు ఉన్నాయి. అలాగే మహాభారతంలో కుంతి, ద్రౌపది, సుభద్ర వంటి గొప్ప స్త్రీ పాత్రలు కూడా మనం ఉన్నాయి. మహాభారతాన్ని పిల్లలు సులభంగా అర్థం చేసుకోవాలన్నా నేటి వారు చాలామందికి తెలియదు. అలాంటివన్నీ తెలుసుకోవాలన్నా మనం కొన్ని సినిమాలు చూడాలన్నమాట. బాలభారతం ఇది పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వచ్చిన తెలుగు సినిమా. కౌరవులు పాండవులు చైల్డ్హుడ్ ఇందులో ఉంటుంది. అందరూ పిల్లలే నటించారు ఈ బాలభారతంలో. మాయాబజార్ ఇది తప్పకుండా చూడాల్సిన క్లాసిక్. ఇందులో ఘటోత్కచుడు స్పెషల్ అట్రాక్షన్. ఈ కథ భారతంలో లేదు, కానీ ఇందులో ఉన్నవన్నీ భారతంలోని క్యారెక్టర్లే. దృష్ట చతుష్టం అనే నలుగురు ఎవరో ఈ సినిమాలో చూడొచ్చు. చెడు ఆలోచన చేస్తే చెడు ఫలితాలు వస్తుందని తెలుసుకుంటారు మన ఈ మాయాబజార్ ద్వారా. అలాగే భీష్మ, మహాభారతంలో భీష్ముడు చాలా ముఖ్యమైన పాత్ర. మహాభారతం ఆది నుంచి అంతం వరకు ఆయనే ఉంటాడు. ఆయన మీద తీసిన సినిమా ఇది అనమాట. పెద్దవాళ్ళు తోడు చేసుకుని డౌట్స్ అడుగుతూ పిల్లలు కూడా ఈ సినిమా చూడొచ్చు.
నర్తనశాల ఇది పాండవులు అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు జరిగిన కథ. పాండవుల్లో భీముడు ఎంత బలం కలిగిన వాడో ఈ సినిమాలో చూడొచ్చు. అలాగే కీచకుడు అనే క్యారెక్టర్ కూడా ఉంటుంది అన్నమాట. బ్యాడ్ క్యారెక్టరు, ఉమెన్తో మిస్బిహేవియర్ చేసి తగిన పనిష్మెంట్ పొందుతాడు. తప్పకుండా చూడవలసిన సినిమా నర్తనశాల. అలాగే వీరాభిమన్యు భారతంలో అభిమన్యుడు అద్భుతమైన పాత్ర. పద్మవ్యూహంలో చొచ్చుకు వెళ్ళి గొప్పగా పోరాడతాడు. తిరిగి రావడం తెలియక మరణిస్తాడు. అతని మీద తీసిన సినిమా వీరాభిమన్యు. అలాగే పాండవ వనవాసం, పాండవులు వనవాసం చేసినప్పుడు అంటే అడవుల్లో ఉన్నప్పుడు ఏమిటి జరిగే సంఘటనలు ఈ సినిమాలో చూపిస్తారన్నమాట పాండవ వనవాసంలో. అలాగే దానవీర శూరకర్ణ, మహాభారతాన్ని ఒక్కొక్కరు ఒక్కో పర్ఫెక్ట్లో చూపిస్తారు. ఈ ప ఈ సినిమా కర్ణుడిని ఒక వీరునిగా సూర్యునిగా చూపుతుంది దానవీర శూరకర్ణ. ఎందుకంటే కర్ణుని హీరోయిన్ చేసి చూపిస్తుంది దానవీర శూరకర్ణ అనమాట. అలాగే అతను పొందిన అవమానాలను ఎలా తట్టుకున్నాడో కూడా ఈ సినిమా చూపుతుంది. కర్ణుడు దుర్యోధనుతో స్నేహం చేస్తాడు. వాళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. యుద్ధ సమయంలో ఫ్రెండ్స్ పక్షాన నిలవడం అన్నది అతని ధర్మం. ఈ సినిమా తప్పక చూడాలి దానవీర శూరకర్ణ. అలాగే ఏకలవ్య, ఏకలవ్య శిష్యునికి అని మీరు మన అందరికీ తెలిసింది. ఏకలవ్యుడు ద్రోణుడి యొక్క బొమ్మ పెట్టుకుని విలువిద్య నేర్చుకుంటాడు. అర్జునుని మించిన వీరుగాడు అవుతాడనమాట. ద్రోణుడు గురుదక్షిణ అనగానే ఏమాత్రం ఆలోచించుకొని బొట్టనవేలు కోసి ఇచ్చేస్తాడు. ఈ సినిమాల ద్వారా మన అర్థం కాకపోతే గ్రాంధిక భాష తెలుగు ఉంటుంది కాబట్టి మనం చూస్తూ ఈ భాష కూడా కొంతవరకు తెలుసుకోవచ్చు. తెలుగు గొప్ప భాష. ఇందులోని గ్రాంధికంలోని ఎన్నో భాషలు ఉంటాయి. అలాగే గ్రాంధిక భాష కూడా మనకు తెలుస్తుంది ఈ సినిమా చూడడం ద్వారా. ఈ సినిమాలు మనం ప్రతి ఒక్కరికి చూసారనుకో మనం మహాభారతాన్ని త్వరగా అర్థం చేసుకోగలుగుతాం. ఈ సినిమాల ద్వారా మహాభారతాన్ని త్వరగా అర్థం చేసుకోవచ్చు నేటి పిల్లలకి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.